హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా ప్రభాస్ గారి ఫ్యాన్స్కి మన ప్రభాస్ గారి సినిమా రాజా సాబు ఈ యొక్క మూవీ అనేది డే త్రీ అనేది ఇప్పుడు ప్రస్తుతానికైతే గడుస్తుందన్నమాట. సో ఈ యొక్క డే త్రీ అనేది ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చెప్తాను. వరల్డ్ వైడ్గా షేరు, నెట్, గ్రాస్, ఓవర్సీస్, మన ఇండియాలో నెట్ కలెక్షను, ఓకేనా. సో స్టేట్ వైజ్గా కూడా ఎంత సంపాదించింది తెలుగులో, మలయాళంలో, తమిళ్లో, కన్నడలో, మళ్ళీ వచ్చి హిందీలో అనమాట. సో టోటల్ కలెక్షన్స్ అనేటివి మీ ముందు పెడతానమాట. సో ఎవరైనా సరే ప్రభాస్ గారి ఫ్యాన్స్ కానీ, అదర్ ఫ్యాన్స్ కానీ, ఎవరైనా సరే మెగా ఫ్యాన్స్ కానీ, ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తానన్నమాట. ప్రీమియర్స్ షోస్ ద్వారా వచ్చి తొమ్మిది పాయింట్ పదిహేను కోట్లు వచ్చిందని చెప్పి ఆల్రెడీ క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. వీళ్ళు అఫీషియల్గా ఎటువంటి పోస్టర్ అనేది ఇంకా వదలలేదన్నమాట రాజాసాబ్ నుంచి. మరి ఎందుకు వదలలేదో ఏంటో తెలియట్లేదు. గడిచింది మూడు రోజులే కదా, ఒక వారానికి వదులుతారేమో, లేదా ఒక రెండు రోజులకు వదులుతారా, మూడు రోజులకు వదులుతారా, నాలుగు రోజులకు వదులుతారా అని అనేది తెలియట్లేదు అనమాట. మ్యాక్సిమం ఇప్పటికే వదిలేసేయాలి. అంటే డే వన్ ఎంత కలెక్షన్ చేసిందని చెప్పి ఒక ఇన్స్టిమేషన్ వేసుకొని సో ఇంత వస్తుందని చెప్పి క్లారిటీగా తెలుస్తుంది కదండి. సో అప్పటికే వదిలేయాలన్నమాట. చూసుకున్నట్లయితే డే వన్ యాభై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు అయితే సంపాదించింది. డే టూ డే టూకి వచ్చే సమయానికి ఇరవై ఐదు కోట్ల ఐదు లక్షలు అయితే సంపాదించింది అనమాట, ఓకేనా. సో డే వన్ అనేది మనకి ఇంపార్టెంట్ మెయిన్, ఓకేనా. సో గ్రాస్ పరంగా అయితే నూట పది కోట్ల పైనే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి, నూట పది కోట్ల పైనే ఉందన్నమాట. నూట పది కోట్ల పైనే ఉందంటే నిన్న రెండు షోలు జరిగాయి ఈవినింగ్, ఓకేనా. ఈవినింగ్ జరిగిన వెంటనే ఇంకా దానికి కలెక్షన్ పెద్ద మూవీ కదా, సో దానికి కలెక్షను నూట పది నూట ఇరవై కోట్ల దాకా వచ్చి ఉంటుంది గ్రాస్ పరంగా. సో మన ఇండియాలో చూసుకున్నట్లయితే ఒక రకంగా అంతంత మాత్రమే వచ్చి ఉంటుంది అనమాట. అదర్ కంట్రీలో బాగా వచ్చింది, ఈ యొక్క ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే ఒక రకంగా వచ్చి ఉంటుంది అనమాట. టోటల్గా ఎంత వచ్చింది గ్రాస్ పరంగా అని చెప్పి మిక్స్ చేసి వదలాలన్నమాట. మ్యాక్సిమం నాకు తెలిసి ఒక రెండు వందల యాభై కోట్లు రెండు వందల కోట్లు వచ్చి ఉంటుంది వచ్చి ఉంటుంది ఖచ్చితంగా గ్రాస్ పరంగా. ఇక ఓన్లీ నెట్ కలెక్షన్లో చూసుకున్నట్లయితే తొంభై కోట్లు పైనే ఉంది అని చెప్పి ఒక ఎస్టిమేషన్ వేసుకొని చెప్పుకోవచ్చు. తొంభై కోట్లు పక్కా, ఎందుకంటే ఇది మూడో రోజు కాబట్టి గడుస్తుంది కాబట్టి తొంభై కోట్లు పక్కా అనమాట. సో ఈ యొక్క మూడో రోజు చెప్పే కలెక్షన్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క కలెక్షన్ అనేది లైవ్ డేటా అండి, మారిపోతుంది. నేను ముందే చెప్తున్నా, మూడో రోజు వరకేనండి లైవ్ డేటా, ఇది మారిపోతుంది అనమాట ఖచ్చితంగా. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇది మూడు లక్షల వరకే సంపాదించింది అనమాట మన ఇండియన్ నెట్ కలెక్షన్లో, ఓకేనా. ఇది లైవ్ డేటా, ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఖచ్చితంగా మారిపోతుంది, కన్ఫర్మ్డ్. ఇక డే వన్ చూసుకున్నట్లయితే యాభై మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు అయితే సంపాదించింది అనమాట. ప్రీమియర్ షో ద్వారా తొమ్మిది పాయింట్ పదిహేను కోట్లు అయితే సంపాదించింది అనమాట. సో ఓన్లీ మన తెలుగు రెండు రాష్ట్రాల్లోనే నలభై ఏడు పాయింట్ పదిహేను లక్షలు అయితే సంపాదించింది అనమాట. అంటే తెలుగులో డే వన్ ఎక్కువ మన తెలుగులోనే ఇక ఇంట్రెస్ట్ అనేది ఉందేమో తెలియదు కానీ అందరూ మన తెలుగులోనే ఎక్కువ ఇది అనేది చూపిస్తుంది అనమాట. కలెక్షన్ పరంగా నలభై ఏడు కోట్ల పదిహేను లక్షలు అయితే ఉందన్నమాట. ఓకేనా? హిందీలో చూసుకున్నట్లయితే ఆరు కోట్లు ఉందన్నమాట. కర్ణాటకలో చూసుకున్నట్లయితే నాలుగు లక్షలు, తమిళ్ తమిళ్లో చూసుకుంటే నాలుగు లక్షలు, కర్ణాటకలో చూసుకుంటే ఒక లక్ష, మలయాళంలో చూసుకుంటే ఒక లక్ష అనమాట. ఓకేనా? ఇక డే టూ వచ్చే సమయానికి డే టూ సమయానికి నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. సో ఈ యొక్క డే త్రీ కలెక్షన్ కూడా స్టేట్ వైజ్గా రేపు మార్నింగ్ వస్తుందండి. రేపు మార్నింగ్ వస్తుంది. నేను ముందే చెప్తున్నా, ఎవరైనా సరే ఈ యొక్క డే త్రీ కలెక్షన్ ఈ స్టేట్ వైజ్గా ఎక్కడ ఎంత సంపాదించింది ఏంటని చెప్తే ఇంకా మీ ఇష్టం, అది అది ఎలా వాళ్ళు చెప్తున్నారో ఏమో మనకు తెలీదు. సో డే త్రీ కలెక్షన్ అనేది స్టేట్ వైజ్గా రేపు మార్నింగ్ వస్తుంది. టోటల్ ఇండియన్ నెట్ కలెక్షన్ వచ్చి వస్తుంది, ఒక ఫిగర్ అనేది వస్తుంది, కన్ఫామ్డ్గా రాదు. ఓకేనా? లైవ్ డేటా కాబట్టి. ఇక డే టూ వచ్చే సమయానికి టోటల్గా ఇండియన్ నెట్ కలెక్షన్ వచ్చి ఇరవై ఐదు కోట్ల ఐదు లక్షలు అయితే సంపాదించింది అనమాట. సో ఇక చూసుకున్నట్లయితే మన తెలుగులో డే టూ విషయానికి వస్తే ఇండియన్ నెట్ కలెక్షన్లో పంతొమ్మిది పాయింట్ పదిహేను లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఓకేనా? ఓన్లీ మన తెలుగులోనే పంతొమ్మిది పాయింట్ పదిహేను లక్షలు. హిందీలో చూసుకున్నట్లయితే ఐదు లక్షల వరకే సంపాదించింది అనమాట ప్రస్తుతానికి, అంటే డే టూలో అండి. ఓకేనా? సో ఇక కర్ణాటకలో వచ్చి ఇక తమిళ్లో వచ్చి పదిహేను లక్షలు అయితే సంపాదించింది అనమాట. కర్ణాటకలో వచ్చి ఒక లక్ష వరకే సంపాదించింది అనమాట. మలయాళంలో వచ్చి ఒక లక్ష వరకే సంపాదించింది అనమాట. ఇక టోటల్గా ఇండియన్ నెట్ కలెక్షన్ ఎంత అన్నట్లయితే తొంభై కోట్ల తొంభై కోట్లు ఉందన్నమాట ప్రస్తుతానికి. తొంభై కోట్ల జీరో ఒక లక్ష వరకే అనమాట. ఓకేనా? సో అంటే తొంభై కోట్ల పైనే ఉంది, ఒక లక్ష పైనే ఉంది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది. ఇక వరల్డ్ వైడ్ చూసుకున్నట్లయితే world wide gross, share, net, మళ్ళీ వచ్చే ఓవర్సీస్లో ఎంత ఉంటుంది నేను ముందే చెప్తున్నానండి. అందరూ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మూవీ అనేది ఆడేది పెద్ద సమస్య కాదు, పెద్ద సమస్య కాదు. మనకు కావాల్సింది ప్రొడ్యూసర్కి ఎంత వచ్చింది, ప్రొడ్యూసర్కి ఎంత వస్తే సినిమా హిట్ అవుతుంది అనమాట. ఇప్పుడు చాలామంది ప్రభాస్ గారి ఫ్యాన్స్కి ఇదే గుర్తుపెట్టుకోవాలి, మూవీ రివ్యూ చెప్పుండ్రు ఈ విధంగా, సరేనా? ప్రొడ్యూసర్కి ఎంత వచ్చింది, ఓకేనా? మనకు సినిమా ఆడడం పెద్ద గొప్ప కాదు. సినిమా పబ్లిక్ చాలా మంది స్ప్రెడ్ అయితే చేసేసారు, సినిమా బాగాలేదు, డిజాస్టర్ అది ఇది అని చెప్పి. నేనైతే చెప్పట్లేదు ఇక్కడ, ఓకేనా? సినిమా అనేది ఆడిన తర్వాత మన ప్రొడ్యూసర్కి ఎంత వస్తుంది, అసలు ప్రొడ్యూసర్ ఏమయ్యారు? నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తా, ఇదే చెప్తా నేను. ప్రొడ్యూసర్ ఏమయ్యాడు ప్రభాస్ గారి ఫ్యాన్స్కి నేను అడుగుతున్నా ఇప్పుడు, ప్రొడ్యూసర్ ఏమయ్యారు అది అది తెలియాలి మనకు లాస్ట్లో. సో దీన్ని సీరియస్గా తీసుకోవద్దు, జోక్గా తీసుకోండి. ఇదే మనకు కావాల్సిందే. అంటే ఒక ఆడియన్ టికెట్ కొనిన తర్వాత జిఎస్టీతో సహా పే చేసిన తర్వాత జిఎస్టీ వచ్చి గవర్నమెంట్కి వెళ్తుంది, నార్మల్గా ఉంటుంది కదండి. ఆ యొక్క అమౌంట్ అనేది థియేటర్ ఓనర్ దగ్గరికి వెళ్తుంది అనమాట. థియేటర్ ఓనర్ దగ్గర నుంచి డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్తుంది అనమాట. ఓకేనా? సో థియేటర్ ఓనర్ ఆడిచ్చిన దానికి సినిమాని గవర్నమెంట్ అంటే సినిమా ఆడిచ్చిన దానికి రెంట్కి ఒక దాంట్లో ఒక ముప్పై రూపాయలు తీసుకుంటాడు అనుకోండి. సో సగం వచ్చి దాంట్లో మొత్తంగా వచ్చి మన డిస్ట్రిబ్యూటర్కి వెళ్తుంది అనమాట. డిస్ట్రిబ్యూటర్ నుంచి కొంచెం తీసుకుంటాడు అనమాట డిస్ట్రిబ్యూటర్ కూడా. డిస్ట్రిబ్యూటర్ నుంచి మన మన ప్రొడ్యూసర్కి వెళ్తుంది. ఓకేనా? దాన్నే షేర్ అని అంటారు.
ప్రభాస్ గారి ఫ్యాన్స్కి నేను ఒకటే చెప్తున్నా, బాగా వినండి. ఎప్పుడైతే ప్రొడ్యూసర్ నుంచి డిస్ట్రిబ్యూటర్కి వెళ్తుందో దాన్నే షేర్ అంటారు, ఓకేనా? ఆ యొక్క షేర్ వచ్చిన దాన్నే ఎంత వచ్చిందో లాభం. ఇప్పుడు మూవీ వచ్చి మూడు వందల మూడు వందల యాభై కోట్ల దాకా ఉంది. అప్పుడు ఇది ఎంత కలెక్షన్ చేయాలి ఒకసారి ఊహించుకోండి. నాలుగు వందల కోట్ల దాకా సంపాదించాలి ఈ యొక్క మూవీ అనేది. అంటే ఉరామారిగా చెప్తున్నా, మూవీ బడ్జెట్ అనేది ఎంత ఉంటుందో అంత అధిగమించి సంపాదిస్తేనే ఈ యొక్క మూవీ అనేది బ్లాక్ బస్టర్ హిట్ అని అని చెప్పి తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఒకవేళ బ్లాక్ బస్టర్ హిట్ కాకపోయినా కానీ వాళ్ళు సేఫ్ అయిపోతారు కదా, కలెక్షన్ బాగా. సో కలెక్షన్ అయితే బాగానే వచ్చాయండి, దాంట్లో అబ్జ దాంట్లో మటుకు అబ్జెక్షనే లేదు, ఓకేనా? సో ఈ రోజుతో లాస్ట్ అనమాట రాజాసాబు. నెక్స్ట్ రేపు చిరంజీవి గారిది ఉంది, ఆ మూవీ దిగిన తర్వాత కొంచెం రిస్క్ అనే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చే రవితేజ గారిది ఉంది, ఆ మూవీ వచ్చిన తర్వాత కూడా చిరంజీవి గారి మూవీకి మళ్ళీ వచ్చే రాజాసాబ్ మూవీకి అంటే అందరూ చూసేస్తారు కదండి. సో కొంచెం రిస్క్ అనేది చెప్పుకోవచ్చు, ఎందుకంటే కొత్త మూవీ వస్తుంది, మూవీ అనేది బాగున్నా బాగాలేకపోయినా ఫస్ట్ డే సెకండ్ డే అనేది అందరూ చూస్తారనమాట. సో అది ఇక ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మూవీ ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మూవీ అనేది ఎంత సంపాదించింది అసలు. ఇది సండే కాబట్టి మ్యాక్సిమం నాకు తెలిసి ఒక నలభై మూడు కోట్లు మన తెలుగులోనే వచ్చేస్తుంది రాజాసాబ్కి. నలభై మూడు కోట్లు ఒక ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది కోట్ల దాకా రావచ్చు. ఎందుకంటే సండే కదా ఈరోజు, అందరూ చూసే రోజు ఇదే. మళ్ళీ ఈ రోజు దాటిన తర్వాత ఇంకా ఇంకా లేదు, రేపు పండుగలు వచ్చేస్తాయి కాబట్టి కొత్త సినిమాలు వస్తాయన్నమాట. ఇక చూసుకున్నట్లయితే వరల్డ్ వైడ్ గ్రాస్ నలభై లక్షలు ఉందన్నమాట. సో వరల్డ్ వైడ్ గ్రాస్ చూసుకున్నట్లయితే నూట ముప్పై ఎనిమిది పాయింట్ నలభై లక్షలు అయితే ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి దాటేసింది. వరల్డ్ వైడ్ సైడ్ అయితే నూట ముప్పై ఎనిమిది కోట్లు అయితే నూట నలభై కోట్లు అయితే దాటే నూట నలభై కోట్లు అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి. ఓన్లీ ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే నూట ఎనిమిది కోట్ల నాలుగు లక్షలు అయితే ఉందన్నమాట. అంటే నూట పది కోట్లు ఉంది దాదాపు ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే. డే త్రీ జరుగుతుంది కాబట్టి మూడు లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఇది లైవ్ డేటా ఇది. నెక్స్ట్ ఈ వీడియో పెట్టిన తర్వాత మారిపోవచ్చు మ్యాక్సిమం. ఓవర్సీస్లో ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే ముప్పై కోట్లు ఉందన్నమాట. ఓకే, మంచిదే, చాలా బాగానే వచ్చింది ఒక రకంగా చెప్పాలంటే. ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే ముప్పై కోట్లు అనమాట. అంటే దీని ఇండియన్ నెట్ కలెక్షన్ తొంభై కోట్లు ఉందన్నమాట. దీని ఇండియన్ నెట్ కలెక్షన్, ఓకేనా, ఒక లక్ష మటుకే తొంభై కోట్ల ఒక లక్ష మటుకే ఉందన్నమాట ఈ యొక్క దీని ఇండియన్ నెట్ కలెక్షన్. ఇక చూడాలి ఈ మూవీ అనేది ఎంత కలెక్షన్ చేస్తుంది, ఎంత కలెక్షన్ చేయబోతుంది అని చెప్పి ప్రతి అప్డేట్ అండి, ప్రతి అప్డేట్ ప్రభాస్ గారి గురించి ప్రతి అప్డేట్ని మీకు వీడియో పరంగా అందిస్తాను అనమాట. నేను ముందే చెప్తున్నాను, బాగా వినండి. ప్రభాస్ గారి గురించి కలెక్షన్ పరంగా సినిమాల గురించి కూడా కాదు, నాకు ఆయన పుట్టు పూర్వతంతో సహా తెలుసు నాకు. ఆయన పేరు వచ్చి ఉప్పలపాటి ప్రభాస్ గారు, ప్రభాస్ రాజు గారు, ఓకేనా. ఆయన ఎప్పుడు పుట్టింది, ఏం చేస్తున్నాడు, చిన్నప్పుడు సినిమాలోకి రాకముందు ఏం చేసేవాడు, ఈయన సినిమాలు ఏది బ్లాక్ బస్టర్, ఏది డిజాస్టర్, ఎన్ని మూవీస్ తీశాడు, ఎన్ని మూవీస్ అనేటివి బ్లాక్ బస్టర్ అయ్యాయి, ఎన్ని మూవీస్ అనేటివి డిజాస్టర్ అయ్యాయి, ఓకేనా. వీళ్ళు ఫ్యామిలీ పరంగా ఎక్కడ ఉన్నారు, ఇంతకు ముందు ఈయన ఎక్కడ చదువుకున్నాడు, ఏం చేసేవాడు, ఓకేనా. సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఎన్ని బాధలు పడ్డాడు, సినిమాల్లోకి రాకముందు ఏం చేసేవాడు అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా కూడా నాకు తెలుసు, పూర్తిగా చెప్తా నేను. ఆ విషయం మీకు తెలుసో తెలీదో ప్రభాస్ గారి గురించి. సో ఎవరైనా సరే మన ఛానల్కి వచ్చినట్లయితే ప్రభాస్ గారి గురించి మీకు పూర్తిగా తెలియాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. మీరు నాకు కామెంట్ చేయాలండి. మీరు నాకు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది, లేకపోతే తెలియదు. నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. ప్రతి వీడియోలో ప్రతి ఒక పాయింట్ చెప్పండి, ఒక కామెంట్లో ఇప్పుడు కామెంట్ పెట్టండి, ఒక పాయింట్ చెప్పండి నాకు. అన్న ఈ విధంగా ప్రభాస్ గారి గురించి ఈ టైంలో ఏం చేస్తుండేవాడు అన్న, ఒక వయసులో ఉన్నప్పుడు సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఇబ్బంది పడ్డాడు, సినిమాలో రాకముందు ఏ విధంగా పడ్ ఏ విధంగా అనేది ఇబ్బంది పడ్డాడు, ఈయన ఎక్కడ చదువుకున్నాడు, ఓకేనా. సో ఈయన క్రష్ ఎవరు ఏంటి అని చెప్పి ఒక విధమైన ఇప్పుడు టాలీవుడ్లో చాలా మందికి తెలుసు ఈయన క్రష్ ఎవరు ఏంటి అని. సో ఇవన్నీ చెప్పమంటే కూడా చెప్తానండి. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫస్ట్ అది చేయండి, బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి, ఓకేనా. ఈ హీరో గురించే కాదు, ప్రతి ఒక్క హీరో గురించి మనం చెప్తాను అనమాట. సో ఇదండి అప్డేట్ అనేది. బాయ్.